హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనబడే బాక్స్ వచ్చేసరికి కోడి పిల్లలు కోళ్ళు వేసుకునే బాక్స్ అండి. దీన్ని భీమవరం నుంచి రాబిన్ గారు ఆర్డర్ ఇచ్చారండి.
Thank you so much అండి, నా మీద నమ్మకంతో ఆర్డర్ ఇచ్చినందుకు.
దీని కొలతలు వచ్చేసరికి 2.5 హైటు, 3.5 బారు, 2.5 వెడల్పు అండి. ఇది కింద ఏంటంటే చిన్నపిల్లలు వేసుకున్న దూరం రావండి, కోడి పెద్దాట్లకు కూడా పనిచేస్తాయి. దీన్ని ఎలా బిగించుకోవాలి ఏంటనేది మొత్తం వివరంగా అనేది పేర్లు అనేది రాసి పంపానండి. దీని తర్వాత వచ్చేసరికి విశాఖపట్నం ఎం శివ గారికి 2 బాక్సులు అనేవి ఆర్డర్ ఉన్నాయండి. మీరు ఎవరికైనా ఇలాంటి బాక్సులు కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి. టైంపాస్గా మాత్రం చేయొద్దండి. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసరికి 8,500. నేను ఏలూరు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్లో వేసేలాగా మీరు నా దగ్గరకు వచ్చి తీసుకుంటే 8,000 చేసి ఇస్తానండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. నేను ఏలూరు 20 కిలోమీటర్లు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వెళ్ళండి, అందుగురించే 8,500. అలాగే ఇలాంటి బాక్సులు కావాలంటే, మళ్ళీ కోళ్ళగాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Please subscribe. Thanks for watching అండి.